పథకాలు కానీ రావడం లేదు. కానీ ప్రభుత్వం ద్వారా G O number seventy two seventy two ప్రకారం.
నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు తన యొక్క ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
పాలకులు గ- గత ముప్పై సంవత్సరాలుగా జర్నలిస్టుల సమస్యలు పట్టించుకోకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా వాటిని పరిష్కరించే విధంగా రా- రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు చొరవ చూపాల్సిన బాధ్యత అతనిపై ఉన్నది. కేవలం ఇది రాష్ట్ర సమస్య కాదు, కేవలం కొల్లాపూర్ నియోజకవర్గ సమస్య. ఆయన చేతుల్లో ఒక నిమిషంలో మాట్లాడితే అధికార యంత్రాంగం అంతా పనిచేయడానికి సిద్ధంగా ఉంది. కానీ అధికారులకు కూడా చెప్పకుండా, నాయకులకు చెప్పకుండా తన ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారనేది స్పష్టమవుతున్నది. ఇప్పటికైనా మంత్రి జూపల్లి కృష్ణారావు కొల్లాపూర్ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించి స్థలాలను, ఇంటి మ- ఇండ్లను మంజూరు చేయడానికి కృషి చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము సామరస్యంగా ని- సామరస్యంగా నిరాదీక్షలు చేస్తున్నాం తప్ప, కలంతో పాటే రాస్తున్నాం తప్ప ఇప్పటికి కూడా ఎక్కడ కూడా ప్రత్యక్ష ఆందోళనలకు దిగలేదు. ఇది రెండో రోజు, ఆరో రోజు కావడం మహనీయులకు వినతి పత్రాలను వారైనా మీకు జ్ఞానం కలిగిస్తారనే ఉద్దేశంతోనే ఈ వినతి పత్రాలను సమర్పించడం జరిగింది. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలని నేను కోరుతున్నాను. Thank you, thank you.
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు కావాలని వారి సాధన కోసం కొల్లాపూర్ పట్టణంలో ఆర్డీఓ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నటువంటి జర్నలిస్టు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ రిలే దీక్షలు ఈ రోజుతో పద్నాలుగో రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా మీకు అందరికీ ఒక విషయం ఏంటంటే, నిన్న మన రాష్ట్ర మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే గారు జూపల్లి కృష్ణారావు గారు మనం శిబిరాన్ని సందర్శించలేదనే బాధలో ఉన్నారు చాలామంది. కానీ వారు మన శిబిరాన్ని, మన సమస్యను నిన్న అచ్చంపేట తాలూకాలో పక్క నియోజకవర్గంలో నాగర్ కర్నూలు ఎమ్మెల్యే, అచ్చంపేట ఎమ్మెల్యే, ఇంకో మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెంచులకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి అచ్చంపేటకు వచ్చారు. ఆ సందర్భంలో చిట్చాట్ కార్యక్రమం నిర్వహించారు. అప్పుడు మన మంత్రివర్యులు మన శిబిరాన్ని గురించి అక్కడ ప్రస్తావించడం అనేది హర్షించదగ్గ విషయం.
వారు మనల్ని మన శిబిరాన్ని సందర్శించకుండానే మన యొక్క డిమాండ్ను గుర్తించి మన యొక్క సమస్యను పక్క నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇద్దరు ఎమ్మెల్యేలను లెఫ్ట్ రైట్ కూర్చోబెట్టుకొని మరీ చెప్పారంటే జర్నలిస్టుల పైన వారికి ఎంత ప్రేమ ఉందన్నది అర్థమవుతుంది. వారు ఇప్పటికైనా స్పందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వారు నిన్న చెప్పినటువంటి జర్నలిస్టుల వ్యక్తిగత వివరాలతో సహా ఏ విధంగా అయితే చెప్పారో అదేవిధంగా వారు చెప్పిన సంఖ్యా ప్రకారం నూట ముప్పై మంది నియోజకవర్గంలో జర్నలిస్టులు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఉన్నారన్నారు. వారి యొక్క వ్యక్తిగత వివరాలను కూడా తీసుకొని అర్హులైన మంది ఎంతమంది జర్నలిస్టులు నియోజకవర్గంలో ఉన్నారో వారి అందరికీ వెంటనే ఇందిరమ్మ ఇండ్లు అని మేము అడగలేదు. కానీ జర్నలిస్టులకు ఇచ్చేటువంటి హక్కు ఉన్నటువంటి జర్నలిస్టుల హక్కును, స్థలాన్ని, ఇంటి స్థలాన్ని అడుగుతున్నాము. ఇప్పుడైనా ఈ నియోజకవర్గంలో అర్హులైన జర్నలిస్టులు అందరికీ కూడా వెంటనే ఇంటి స్థలాలు ఇవ్వాలని వారికి ఈ టెంటు సందర్భంగా స్పందించినందుకు మరొక్క వారి వాళ్ళకి విన్నవించుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మిగిలిన ఉన్నటువంటి ఈ టెంటులో కూర్చున్న పదిహేను మంది జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలకు అర్హులు కాకున్నా కాకపోయినప్పటికీ మేము కేవలం ఈ పదిహేను మంది కోసం ఇక్కడ రిలే దీక్షలు చేపట్టడం లేదు. నియోజకవర్గంతో పాటు జిల్లా, జిల్లాతో పాటు రాష్ట్రం, అంటే జర్నలిస్టుల పక్షాన జర్నలిస్టులకు అందరికీ ఇండ్ల స్థలాలు ఇవ్వాలని అడుగుతున్నాం తప్ప ఇక్కడ కూ టెంట్లో కూర్చున్న పదిహేను మందికో పది మందికో ఇద్దరికో ముగ్గురికో అడగడం లేదు. మా జర్నలిస్టుల హక్కుల ప్రకారం జర్నలిస్టులకు వచ్చేటువంటి బాధ్యతగా ఇచ్చేటువంటి ఇంటి స్థలాలను ఈ కనీసం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నూట ముప్పై మందిలో అర్హత ఉన్న అందరికీ అయినా ఇప్పటికైనా వెంటనే ఇంటి స్థలాలు ఇవ్వాలని వారిని మరొక్కసారి ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. అదే సందర్భంలో జర్నలిస్టులు ఎప్పుడు కూడా బీపీఎల్ కిందికి రారన్న విషయాన్ని కూడా వారు గమనించాలి. జర్నలిస్టులకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీరు సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసి పదకొండు వందల మంది జర్నలిస్టులకు హైదరాబాదులో మీ ముఖ్యమంత్రి గారు మీరందరూ పాల్గొని పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు బీపీఎల్ కింద ఇచ్చారా, జర్నలిస్టు కోటా కింద ఇచ్చారా అనే విషయాన్ని మీరు ఒక్కసారి గుర్తించుకుంటే మంచిదని మీకు మనవి చేస్తున్నాము. ఎప్పుడైనా అట్టడుగు వర్గాలు అట్టడుగు వర్గాలకు సంబంధించిన వాళ్ళు జర్నలిస్టులుగానే ఉండాలి అని కోరుకుంటున్నటువంటి మీకు కూడా మరీ ప్రత్యేకటువంటి ధన్యవాదాలు.
జర్నలిస్టులు అంటే బీపీఎల్ కిందకో, B P L above B P line, below P B P L కింద ఉండేవారు కాదు. సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు జర్నలిస్టులు. సామాజిక స్పృహతో ప్రజలను చైతన్యం చేస్తూ ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ముందుండి వారి పక్షాన నిలబడి కొట్లాడేవాడు నికాసైన జర్నలిస్టు. అలాంటి జర్నలిస్టులకు మీరు ఏ రకమైన పేర్లు పెట్టినా మాకు అభ్యంతరం లేదు. ఒక చింతించాల్సిన విషయం ఏంటంటే, ము- మీరు రాజకీయాల్లోకి వచ్చిన రోజు నుంచి మీ ముందు జర్నలిజంగా ఉండు మీరే ఎవరి సలహాలు అయితే తీసుకొని జర్నలిస్టులుగా వాళ్ళతో వార్తలు రాయించుకున్నారో, వాళ్ళ సలహాలు సూచనలు పాటించారో అలాంటి వారిని కూడా ఈరోజు మీరు కాంగ్రెస్ కార్యకర్తలు శిబిరంలో కూర్చున్నారు, సారీ బీఆర్ఎస్ కార్యకర్తలు శిబిరంలో కూర్చున్నారు, వారే రిలే దీక్షలు చేపడుతున్నారు అన్నందుకు కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకు అంటే జర్నలిస్టులకు అనేక రకాల అపవాదులు వస్తూ ఉంటాయి. గతంలో నక్సలైట్ ఉద్యమాల్లో కూడా పోలీసు వాళ్ళు బాగా వేధించేవాళ్ళు. మీరు నక్సలైట్ల పక్షపాతులు, మీరు నక్సలైట్ల వార్తలు రాస్తారని పొద్దున్న లేస్తే మేము మా ఇంట్లో భోజనం చేసేదానికంటే పోలీసు ఏ పక్కన పోతూ వస్తారని భయపడుకుంటూ వార్తలు రాసి భయపడుకుంటూ తిరిగిన కాలాలు ఉన్నాయి. ఇప్పుడు పరిస్థితులు మారి ఏమైందంటే రాజకీయ పార్టీలకు అపవాదు చేసే పరిస్థితి వచ్చింది. నిజాలు మాట్లాడితే, నిజాలు రాస్తే, నికార్సైన జర్నలిస్టుగా ఉంటే ఇలాంటి అపవాదులు వస్తాయన్న విషయం మా టెంట్లో కూర్చున్న జర్నలిస్టులకే కాకుండా మీ ముందు ప్రెస్